నమస్తే, welcome to BRN TV. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్. ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు బీజేపీ ఎంపీ పురంధేశ్వరిపై ఫైర్ అయిన తెలంగాణ మంత్రి పొన్నం. మహిళను అవమానిస్తే మీ నాయకుడు సంతోషిస్తారా? కడప మేయర్ను నిలదీసిన తెదేపా ఎమ్మెల్యే మాధవిరెడ్డి. రేవతి కుటుంబాన్ని ఆదుకోవాలి, ఓయూ జేఏసీ డిమాండ్. ఓ గోమాత వేగంగా వస్తున్న గూడ్స్ రైలును కొద్దిసేపు పట్టాలపై నిలిపివేసిన దృశ్యం. అక్రమంగా తరలిస్తున్న పశువుల పట్టివేత. సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో దారుణంగా హత్యకు గురైన కుటుంబ సభ్యుల ఆందోళన. కలెక్టర్కి వినతి పత్రం. కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో రాజ్యసభ సభ్యునిగా ఏకగ్రీవంగా ఎన్నికైన సానా సతీష్ బాబు. మహబూబ్ నగర్ జిల్లాలో ఉపాధ్యాయుడికి దేహశుద్ధి. డబ్బు మదంతో పోలీసుల మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. ఏసీపీ సబ్బతి విష్ణుమోర్ వెల్లడి. ఏపీ కూటమి నేతలపై తెలంగాణ మంత్రి ఫైర్. ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, బీజేపీ ఎంపీ పురంధేశ్వరిపై ఫైర్ అయిన తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్, ముందు మీకు పవన్ కళ్యాణ్కు ఉన్న గొడవలు చూసుకోండి, మీ రాష్ట్రాల్లో ఉన్న సమస్యల మీద మాట్లాడండి అన్నారు మంత్రి Ponnam Prabhakar.
AP TDP chief Palla Srinivas కూడా ఆ ఇంటెలిజెన్స్ వైఫల్యం చెందిందని చెప్పి అంటున్నారు. పురంధరేశ్వరి కూడా ఆమె ఒక పరోక్షంగా అసలు ఈయన తప్పేమీ లేదన్నట్టు మాట్లాడుతున్నారు.
సరే, వాళ్ళు వాళ్ళ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటిదో పవన్ కళ్యాణ్ మాట్లాడుతుందో లేకపోతే సోషల్ మీడియాలో ఇంటర్నల్ వాళ్ళ క్లాసెస్ చూసుకొని ముందు మీ రాష్ట్రానికి పరిమితమై సేవల గురించి ఆలోచన చేయండి.
మహిళను అవమానిస్తే మీ నాయకుడు సంతోషిస్తారా? కడప మేయర్ను నిలదీసిన తెదేపా ఎమ్మెల్యే మాధవిరెడ్డి. కడప నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశం రసాభాసగా మారింది. సమావేశానికి హాజరైన స్థానిక తెదేపా ఎమ్మెల్యే మాధవిరెడ్డికి వేదికపై కుర్చీ ఏర్పాటు చేయలేదు. దీంతో ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలోనూ ఇలాగే చేశారంటూ మండిపడ్డారు. కడప నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశంలో మరోసారి గందరగోళం నెలకొంది. మేయర్ సురేష్ బాబుకు మాత్రమే కార్పొరేషన్ సిబ్బంది కుర్చీ వేశారు. దీంతో మేయర్ సురేష్ బాబుతో టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి వాగ్వాదానికి దిగారు. సీటు కేటాయించకపోవడంతో మేయర్ పోడియం దగ్గరే నిల్చొని నిరసన తెలిపారు. మహిళలను మేయర్ అవమానిస్తున్నారని ఆమె ఆరోపించారు. ఎమ్మెల్యేకు మద్దతుగా టీడీపీ కార్పొరేటర్లు ఆందోళనకు దిగారు.
ఎమ్మెల్యేకి అవకాశం ఇచ్చి ఆ తర్వాత మాట్లాడండి. అహంకారానికి, మహిళ ఆత్మాభిమానానికి ఇది ఈ ఆట మొదలు పెట్టారు ఇక్కడ ఉన్న ప్రథమ పౌరుడు గారు.
అమ్మా, మీరు పక్క రండి అమ్మా, సైడ్కి రావాలమ్మా మీరు. మేడం వెనక్కి వెనక్కి.
ఈయనకి ఈ సలహా ఎవరిచ్చారో మనకు తెలియదు, కానీ కడప నియోజకవర్గంలో మహిళని అవమానిస్తే వాళ్ళ నాయకుడు సంతోషిస్తాడనో, లేకపోతే ఇలా చేయకపోతే నా కుర్చీ ఎవరన్నా పీకేస్తారనో, లేకపోతే ఈ యొక్క సభలో ఉన్న కార్పొరేటర్లు ఈయన కుర్చీ పీకేస్తారనో, మరి ఏమి భయం పట్టుకుందో కానీ ఈ కుర్చీల ఆట మొదలు పెట్టారు. ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను, గత 8 సంవత్సరాల నుంచి ఇదే వ్యక్తి, ఇదే పెద్ద మనిషి నాకు విచక్షణ అధికారం ఉందని చెప్పేసి విచక్షణ లేకుండా విచక్షణ లేకుండా విచక్షణ లేకుండా మహిళను అవమానించాలనుకుంటున్నారు.
గత 10 సంవత్సరాలు మీరు ఏదైతే పద్ధతి పాటించినారో దయచేసి ఆ పద్ధతి పాటించండి. గత 10 సంవత్సరాలు
8 సంవత్సరాల నుంచి
ఇది ఎంతవరకు న్యాయం? మహిళలంటే ఎందుకంత చిన్న చూపు? ఖచ్చితంగా ఖచ్చితంగా మహిళ జేఏసీలో మీటింగ్ జరుగుతుంది, లేదంటే జరగదు.
రేవతి కుటుంబాన్ని ఆదుకోవాలని ఓయూ జేఏసీ డిమాండ్. అల్లు అర్జున్కి ఓయూ జేఏసీ నేతల వార్నింగ్. రేవతి కుటుంబానికి 25 కోట్లు నష్టపరిహారం ఇవ్వాలి. రష్మిక మందాన 15 లక్షలు ఇవ్వాలి. ఈరోజు 15 మంది వచ్చాం, నెక్స్ట్ టైం 1500 మందితో వస్తామని అన్నారు.
ముందుగా విద్యార్థి నాయకుల్ని బేషరతుగా రిలీజ్ చేయాలి. అదేవిధంగా పుష్ప సినిమా యూనిట్ మొత్తం కూడా 1000 కోట్లు దాటిపోయింది. మీకు నష్టం ఏమి లేదండి. 25 కోట్ల రూపాయలు. ఒకవేళ రేవతి కుటుంబంలో ఆయన భర్త అడగకపోవచ్చు, కానీ మీ సామాజిక బాధ్యతగా మీరు నిజమైన హీరోలుగా నిరూపించుకునేందుకు ఆ పైసలు 25 కోట్ల రూపాయలు ఇవ్వాలా. హీరోయిన్ కూడా ఇంకో 15 లక్షలు ఇవ్వాలా. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇందులో ఏ మాత్రం ఏది తప్పు జరిగినా సరే ఓయూ చేసి మిమ్మల్ని ఉరికించకూడదు, సినిమాలు ఆడనీయకుండా చేస్తాను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా మీరు ఇవ్వాలా, ఇచ్చే వరకు ఓయూ చేసి ఇడిచిపెడతాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 15 మంది వచ్చారు, ఈసారి 1500 మంది వస్తారని చెప్పి ఈ సందర్భంగా.
రైలు పట్టాలు ఎవరి సొంతం? దీనికి సమాధానం చెప్పగలరా? సాధారణంగా ఎవరైనా పట్టాలు రైల్వే వారివి, పట్టాలపై నడిచే హక్కు పూర్తిగా రైలు బండిదే అని సమాధానం చెప్తాం. కానీ ఈ విచిత్ర ఘటన చూస్తే రైలు పట్టాలు ఎవడబ్బ సొమ్ము, ఈ స్థలంలో సర్వ హక్కులు నాకే ఉన్నాయి అనే విధంగా ఓ గోమాత వేగంగా వస్తున్న గూడ్స్ రైలును కొద్దిసేపు పట్టాలపై నిలిపివేసి రైలు బండితో ఆటలాడుకుంది. ఈ దోబుచ్చలాటతో చుట్టుపక్కల ఉన్న ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయింది. అయితే డ్రైవర్ గోమాత పట్ల సానుభూతితో చాలాసేపు రైలు బండి హారన్ మోగిస్తూ చాలా సహనాన్ని, భూత దయను ప్రదర్శించాడు. తప్పక దీన్ని చూసి ఆనందించండి.
అక్రమంగా తరలిస్తున్న పశువుల పట్టివేత. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలంలోని ఎస్ అగ్రహారం గ్రామ శివారున శనివారం నాడు 3 వాహనాలలో అక్రమంగా 84 పశువులను తరలిస్తున్నట్లు ఎస్ఐ వెంకటేశ్వరరావు తెలిపారు. స్థానికులు అందించిన సమాచారం మేరకు పోలీసులు, రెవెన్యూ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని 84 పశువులతో పాటు M Sainathachari, CH Eshwar, Sabid Basha, R Srinu అను నలుగురు వ్యక్తులను అదుపులో తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామన్నారు. సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో దారుణంగా హింసాత్మకంగా దారుణ హత్యకు గురైన కుటుంబ సభ్యులు ఈరోజు జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించారు. మా కుటుంబాలకు న్యాయం చేయాలని ప్రభుత్వం తరపున మాకు రావాల్సిన రాయితీలు అందించి మా గ్రామం సందర్శించి ముద్దాయిల రౌడీ షీటర్ ఓపెన్ చేసి కఠినంగా శిక్షించాలని, అలాగే వారి వెనుక ఉండి నడిపిస్తున్న టీడీపీ పెత్తందారులను వారిని కూడా ముద్దాయిలుగా పరిగణించి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి బాధ్యులపైన మాకు న్యాయం చేయవలసిందిగా, అలాగే జీవనాధారం కోల్పోయిన మా కుటుంబాలకు ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని, దోషులను ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా ఈ కేసును త్వరగా పరిష్కరించాలని వారు కలెక్టర్కి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు పండు అశోక్ కుమార్, లింగం శివప్రసాద్, బుంగ సతీష్ కుమార్, కండవెల్లి లోవరాజు, మాతా సుబ్రహ్మణ్యం, గ్రామ నాయకులు, మాల మహానాడు సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ వారి ఆశీస్సులతో రాజ్యసభ సభ్యునిగా ఏకగ్రీవంగా ఎన్నికై ప్రమాణ స్వీకారం అనంతరం మొదటిసారిగా రాష్ట్రానికి విచ్చేసిన రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబుకి ప్రత్తిపాడు నియోజకవర్గంలో ప్రవేశించగానే ఎర్రవరం గ్రామంలో గజమాలతో ఘన స్వాగతం పలికిన ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా.
అనంతరం అశేష జనవాహిని మధ్య ఎర్రవరం నుండి కత్తిపూడి వరకు వారి దారి పొడవునా స్వాగత సత్కారాలతో సాగిన విజయయాత్ర. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం నలుమూలల నుండి అధిక సంఖ్యలో ఎన్డీఏ కూటమి శ్రేణులు, అభిమానులు తదితరులు పాల్గొని యాత్రను విజయవంతం చేశారు. మహబూబ్నగర్ జిల్లాలో ఉపాధ్యాయుడికి దేహశుద్ధి. బాలికకు ఫోన్లో అసభ్య వీడియోలు చూపిస్తున్న కీచక టీచర్ను చెప్పుతో కొట్టిన తల్లిదండ్రులు. మహబూబాబాద్ జిల్లా సిరోల్ మండల సక్రం నాయక్ తండా పారిశ్రామిక పాఠశాలలో ఘటన.
మైక్ ముద్ర మైక్
మైక్
కెమెరా
ఏం చేయట్లేదమ్మా మీరు?
తండదాటవు ముందు చెప్తాను తండదాటవు.
అమ్మా.
సినిమా.
డబ్బు మదంతో పోలీసుల మీద అవాకులు చెవాకులు పేలుతున్నారు. విచారణను ప్రభావితం చేసే విధంగా మాట్లాడుతున్నారన్నారు ఏసీపీ సబ్బతి విష్ణుమోర్.
ప్రజలను రక్షించడంలో నిమగ్నమై ఉన్న పోలీస్ ఆఫీసర్స్ మీద అవాకులు చవాకులు పేరుతూ వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడం కోసం చాలామంది ఒక విధంగా చెప్పాలంటే బడా బడా బాబులు అంటే డబ్బు మదంతో పోలీసు ఆఫీసర్స్ మీద అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో వారి యొక్క ఇన్వెస్టిగేషన్ని కూడా ప్రభావితం చేసే విధంగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు.